రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం నుండి.
కాబట్టి
కాబట్టి
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
ఏంటదండి ఇది? మీరు 5 స్టార్ హోటల్కి వెళ్ళారండి. వెళ్ళి మంచి మీకు ఇష్టమైనటువంటి ఒక ఏదో ఒక డిష్ అలా చెప్పారు, తీసుకొచ్చారు, మీ ముందర పెట్టారు. ఏం చేయడానికి? అది పొగలు పొగలు ఎలా వస్తున్నాయి, ఇట్లా పొగలు పొగలు వస్తుంటే అబ్బా అని చూసుకుంటూ కూర్చోడానికా? దానికి మంచి మంచి స్మెల్స్ వస్తున్నాయి అంటే ఓకే అని పిలుచుకుంటూ కూర్చోడానికా? సరే చూస్తాము, సరే పీలుస్తాము స్మెల్, నాలిక లాగుతుంటుందా లేదా? తిను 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 అంటుంటుందా లేదా? ఇప్పుడు చెప్పండి, మీ ముందరకు వచ్చింది ఏం చేయడానికి? దేవుడు ఏం కోరుకుంటున్నాడు? రోమా 12:1.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
శరీరమా మనసా? శరీరమా మనసా? మనసు దేవునికి, తలంపులు దేవునికే, శరీరమా? చెప్పాలి. శరీర అవయవాల్లో గుండె ఒకటి ఇవ్వమన్నాడా? బ్రెయిన్ మనం తింటాం కదండి, తలకాయ కూర మనకి ఇష్టం కదా. కొంతమందికి లివర్ ఇష్టం ఉంటుందండి, మటన్ లివర్. కొంతమందికి బోన్ సూప్ ఇష్టం ఉంటుంది. అంటే ఏం చేస్తాడు దేవుడు మరి? సమర్పిస్తాం. దేవుడు ఏం చేస్తాడు? సమర్పించుకునుడి అంటే దేవుడు ఏం చేస్తాడు? మనం సమర్పించుకున్నాం, ఓకే, మరి దేవుడు ఏం చేస్తాడు? సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యములను బట్టి మిమ్మల్ని ఏమని అర్థం అండి? నేను పౌలు భక్తున్నాండి. రోమాలో ఉన్న దేవుని సంఘానికి ఒక పత్రిక రాశానండి. ఏమని రాశానంటే, బాబా బాబా బాబా, ఈయన ఎవరు? దేవుడు అండి. ఈయన ఎవరు? ఒక విశ్వాస అండి. నేనెవరు? పౌలు భక్తుడు. బాబా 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 బాబా, మీ శరీరాన్ని నీ హృదయాన్ని మొత్తానికి నువ్వు సమర్పించుకో, సమర్పించుకో, ప్లీజ్ ప్లీజ్. ఈయనకి ఏమి ఇష్టం తెలుసా? దేవునికి ఏమి ఇష్టమో తెలుసా? నీ గుండె ఇష్టము, నీ ఎముకలు ఇష్టము, నీ తల ఇష్టము, అన్నీ ఇష్టము, మొత్తం సమర్పించుకో, ప్లీజ్ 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 ప్లీజ్. సంఘాన్ని, విశ్వాసిని, ఎవరిని? సన్యాసినా విశ్వాసినా? విశ్వాసిని ఏం చేస్తున్నాడు? బతిమాలు కొనుచున్నాడు అండి. ఏమని బతిమాలు కొనుచున్నాడో తెలుసా? ఏ సమర్పించుకో, సమర్పించుకో, సమర్పించుకోమంటే ఈయనేం సమర్పించుకుంటాడంటే, ప్రభా నా శరీరం వద్దు ప్రభా, మనసు ఇస్తానంటాడు.
ప్రభువా, నా శరీరం ఉంది ప్రభు, మనసు ఇస్తాను, శరీరం వద్దులే ప్రభు, ప్లీజ్ ప్రభు.
కళ్ళు ఒక్కటి వదిలే, మిగతా.
కానీ పౌలు భక్తుడు ఏమంటున్నాడు? కళ్ళు కాదు, పళ్ళు కాదు, మొత్తం శరీర అవయవాలన్నీ అన్నీ ఇవ్వాలని బతిమాలుకుంటున్నాడు పౌలు భక్తుడు. బతిమాలు కొనుచున్నాను. ఆయన వాత్సల్యమును బట్టి, ఆయన ఏం కోరుకుంటున్నాడో తెలిసిన దాన్ని బట్టి, ఆయన ఏం ఆశిస్తున్నాడో తెలిసిన దాన్ని బట్టి, ఒక మనిషి నుంచి ఆయన ఏం కోరుకుంటాడో నేను అనుభవిస్తూ ఉన్నాను. సంఘముతో అదే చెప్తూ ఉన్నాను, బతిమాలు కొనుచున్నాను, సమర్పించుకో, నీ హృదయ శరీరాత్మను సమర్పించుకో, నీ శరీర అవయవాలను సమర్పించుకో. ఇట్లా సమర్పించుకుంటే ఏం చేస్తాడంటే మొత్తం తినేస్తాడండి దేవుడు. తినేసి ఏం చేస్తాడో తెలుసా? లేకుండా చేసి ఈ ప్లేస్లో దేవుడు జీవించడం ప్రారంభిస్తాడు. దేవుడు సమర్పించుకున్న వ్యక్తిని ఏం చేస్తాడు? తినేస్తాడు. తినేస్తే ఏమవుతుంది? ఇంకా ఉండడు. ఇంకా తిన్న తర్వాత ఎక్కడ పోయాడు? ఇప్పుడు ఎవరు కనపడుతున్నారు? కానీ జీవించడం మాత్రం ఎవరి ప్లేస్లో జీవిస్తాడు? జీవించడం మాత్రం ఎవరి ప్లేస్లో జీవిస్తాడు? ఇది సజీవ యాగంగా మనల్ని సమర్పించుకోమని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను తినేయాలని కోరుకుంటున్నాడు, నిన్ను ఫినిష్ చేయాలని కోరుకుంటున్నాడు, నిన్ను కప్పేసేయాలని కోరుకుంటున్నాడు, నిన్ను హైడ్ చేసేయాలని కోరుకుంటున్నాడు. నువ్వేమో నేను బతికున్నాను ప్రభా, నేను ఉన్నాను ప్రభా, అసలు ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం అవుతుంది ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నీకు ఎగ్జిస్టెన్సే లేకుండా చేయాలని దేవుడు చూస్తున్నాడు. నీ ఎగ్జిస్టెన్స్ ఈ భూమి మీద ఉండకూడదు, ఆయననే సంపూర్ణంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దీన్ని అర్థం చేసుకున్నటువంటి పౌలు, జీవించుచున్నది నేను కాదే క్రీస్తే, జీవించుచున్నది నేను కాదు క్రీస్తే. ఎందుకో తెలుసా అండి? రాను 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 ఆత్మీయంగా వర్ధిల్లడం అంటే ఏంటో తెలుసా అండి? గంటసేపు భాషలు మాట్లాడడం మాత్రమే కాదు, 30 అధ్యాయాలు బైబిల్ చదవడం కాదు. నువ్వు చదువుతున్న కొద్దీ, వర్ధిల్లుతున్న కొద్దీ నీ ఎగ్జిస్టెన్స్, నీ కోరికలు, నీ ఆలోచన, నీ జీవన విధానం మాయమైపోతుంది, మాయమైపోతుంది, మాయమైపోతుంది. నీ దృష్టికి నువ్వు మాయమైపోతున్నావు, మాయమైపోతున్నావు. ఇంకా నీ కోరికలు, నీ కష్టాలు, నీ శ్రమలు, నీ కుటుంబము, దీని గురించి ఆలోచించే పని లేదు. దేవుని ఆలోచన, దేవుని తలంపు, దేవుని శక్తి, దేవుని సామర్థ్యం, దేవుడు ఎదుర్కొనే విధానము నీకు అర్థమవుతుంది. అలా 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 నువ్వు కూర్చుంటున్న చోట్ల నుంచి లేస్తున్నావు, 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 లేస్తున్నావు. ఇంతకుముందు అంతా కేరింగ్ మినిస్ట్రీ, ఇప్పుడంతా don't care ministry. ఏం కేరింగ్? అమ్మ అబ్రాహము కేరింగ్ మినిస్ట్రీ అన్నమాట. దేవుడు ఇస్సాకుని ఇస్తా అన్నాడండి. అబ్రాహం ఏమనాలండి? అమ్మా వద్దు ప్రభా, నువ్వు చేసే పనులు చాలా టఫ్గా ఉన్నాయి, నాకేం బోధపడట్లేదు, ఇస్మాయిల్ని ఇచ్చావు కదా చాలు అన్నాడు. అదేం మినిస్ట్రీ? ఇస్మాయిల్ చాలు, హాగరు చాలు. హాగరు చాలు అన్నాడా? ఇస్మాయిల్ చాలు అన్నాడా? ఇస్మాయిల్ చాలంటే ఇంకెవరు చాలని అర్థం? హలో, కేరింగ్ అనమాట, ఓవర్ కేరింగ్.
ఇష్మాయిల్ ఇష్మాయిల్ అంటే చాలు చాలు ప్రభా, ఇంక నువ్వు కష్టపడొద్దు నాయన ఈ వయసులో నాయన. తలనొప్పి డాక్టర్ దగ్గరికి పోతే వయసు ఎంత తెలుసా అండి? 80. భర్తకి 80, భార్యకు 70. డాక్టర్ ఉండి పిల్లలకు ప్లాన్ చేసుకోకూడదా అన్నాడు అనుకోండి. What is the position of doctor? Generally డాక్టర్లు అటువంటి మాటలు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు మంచి సైకాలజిస్టులు అండి. సైకాలజీ వాళ్ళకి బాగా తెలుసు. మనుషులకి ఈ టైంలో ఇటువంటి మాటలు కనుక మాట్లాడితే బాగుండదని అసలు అన్నారనుకో ఎగ్జాంపుల్. దేవుడు ఏమంటున్నాడో తెలుసా అండి? అసలు కేరింగ్ మినిస్ట్రీలో ఉన్నటువంటి అబ్రాము, ఒకవైపు భార్య ఉంది, ఆగరుంది, ఇష్మాయిల్ ఉన్నాడు, ఫుల్ నేను తండ్రినయ్యాను. శారా తల్లి అయిందా లేదా తర్వాత కథ, నేనైతే తండ్రి అయ్యాను, నేనైతే తండ్రినయ్యాను, నేనైతే తండ్రినయ్యాను, నేనైతే తండ్రి అయ్యాను. ఇంకా కేరింగ్ అనమాట. తను కేరింగు, తన కుటుంబం కేరింగు, ఆగరి కేరింగు, ఇష్మాయిల్ కేరింగు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి అబ్రాము దగ్గరికి వచ్చి దేవుడు ఏమన్నాడు? సంతానం గురించి మాట్లాడితే, ప్లీజ్ ఇష్మాయిల్ చాలు ప్రభా, దీవించు నాయన. దీవించడానికి ఏముంది ప్రభా, మట్టికే నువ్వు జీవం ఇచ్చినవి, దీవించలేవా? అందరు ఇక్కడే ఉన్నారు. ఇదంతా కేరింగ్ మినిస్ట్రీ. కానీ దేవుడు అబ్రాము దేన్నైతే కేర్ చేస్తున్నాడో దేవుడు దాన్ని కేర్ చేయట్లేదు అసలు. సరే, నువ్వు అంత కేర్ తీసుకుంటున్నావు కాబట్టి బ్లెస్ చేస్తా, పో పో బ్లెస్. కానీ నా ప్లాన్ ఇస్సాకు, నా ప్లాన్ షారా. అందరు ఇక్కడే ఉన్నారండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు ఎంత కేర్ తీసుకున్నా ఇది అది అది ఇది అన్న దేవుడు తన ప్లాన్ను కేరింగ్గా చూసుకుంటున్నాడు. నీ కేరింగ్ ఆయనకు పట్టదు. నీ క్రైస్తవ జీవితంలో నువ్వు దేన్నైతే అంటుంటావో దేవుడు అసలు దాన్ని చూడను కూడా చూడడు. ఇంకా నువ్వు మొండిగా ఉంటే ఇంకేం చేస్తాడండి? సరే పక్క జరుగు, గట్టిగా హల్లెలూయా చెప్దామని. సజీవ యాగంగా నువ్వు సమర్పించుకోవడం అంటే ఏంటంటే, నువ్వు సమర్పించుకున్నంత మాత్రం చేత దేవునికి తెలుసు అండి, దేవునికి తెలుసు. నీవు దేవుడు నిన్ను ఎప్పుడు కంప్లీట్ చేయాలో ఆయనకు బాగా తెలుసు. నీ ఎగ్జిస్టెన్స్నే ఈ భూమి మీద లేకుండా చేయడానికి ఆయన ప్లాన్ కలిగి ఉన్నాడు.
నీ ఎగ్జిస్టెన్సే ఉండకూడదు, నీ తల్లిదండ్రుల ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు, నీ బ్లడ్ ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు, నీ పూర్వీకుల యొక్క ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు, నీవు తరతరాల నుంచి వచ్చే ఏది నీ మీద ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు. నువ్వే ఉండకపోతే అన్ని పోయినట్టే. మరణించిన వ్యక్తికి ఏమున్నా ఏం లేకపోయినా వేస్ట్. అది అలాగా నిన్ను బ్రతికుండగానే ఆయనలాగా నిన్ను మార్చుకునేటువంటి క్రియనే నీ క్రైస్తవ జీవితం. నిన్ను కాకుండా నీ స్థానంలో ఆయన ఉండునట్లుగా ఆయన నిన్ను కంప్లీట్ చేసి ఉన్నాడు, తినేసి ఉన్నాడు. సజీవయాగంగా మనల్ని మనము చూద్దాం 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 చూద్దాం. ఎంతగా నీకు నీ క్రైస్తవ జీవితంలో ఎంతగా నీకు నువ్వే, నీకు నువ్వే, నీకు నువ్వే, నీ బలహీనతలే, నీ లోటుపాట్లే, నీ కష్టాలే, నీ సుఖమే, నీ జ్ఞానమే, నీ ఆస్తే, నీకున్న సామర్థ్యమే ఎంతగా నీకు ఉందో అన్ని రోజులు నువ్వు కేవలం క్రైస్తవుని అంతే పేరుకు. కానీ నువ్వు నువ్వు అన్న చోట క్రీస్తు క్రీస్తు అని ఎప్పుడైతే ఆ జీవితం నీకు కనపడుతుందో అప్పుడే నువ్వు నిలబడగలుగుతావు, జయించగలుగుతావు, వర్ధిల్లగలుగుతావు. హల్లెలూయా. నిజంగా చెప్పండి, దావీదు గొర్రెల కాపరిగా సాటిస్ఫాక్షన్గా ఉన్నాడా లేదా? చెప్పండి, తృప్తిగా ఉన్నాడా లేదా? లేకపోతే దావీదు మొరపెట్టుకునేవాడే కదా, ఏంటి ప్రభా ఈ జీవితము, ఎదుగుదల లేదు, బతుకుదల లేదు, కొంచెం కూడా వర్ధిల్లింపు లేదు, ప్రమోషన్ లేదు, జీవితము ఇట్లుంది అని ఒక్కసారన్నా మొరపెట్టాడా? చెప్పాలి కదా. మరి దేవుడు ఏం చేశాడు దావీదును? ఏం చేశాడు? అమెజాన్లో పోస్టింగ్ ఇచ్చాడా? అక్కడ ఎవరు అనేది అమెజాన్ అని? ఏం పోస్ట్ ఇచ్చాడని? అమెజాన్లో పోస్ట్ ఇచ్చాడా? మీ పక్క వాళ్ళు చూడండి, దేవుడు అసంతృప్తిగా ఉంటే ఏదో తృప్తిపరచడానికి జాబు నో. నువ్వు దేవుణ్ణి బట్టి సాటిస్ఫాక్షన్గా అంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? నువ్వు అయిపోవాలంతే. ఆయన నిన్ను కమ్మేసుకోవాలి, ఆయన నిన్ను నింపేసుకోవాలి, ఆయన నిన్ను ఖాళీ చేయాలి, ఆయన ఎగ్జిస్ట్ అవ్వాలి నీలో, ఆయన ఆయన నీలో, ఆయన నీలో, ఆయన నీలో, ఆయన నీలో, ఆయన నీలో. ఇది స్పిరిచువల్గా గ్రో అవ్వడం. 4 గంటలు ప్రార్థన చేసి మిగిలిన 20 గంటలు నేనే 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 నేనే. 4 గంటలు నువ్వే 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 నువ్వే. 20 గంటలు నాదే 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 20 గంటలు నాదే, 4 గంటలు నువ్వే నువ్వే నీవే. మీ పక్కన చెప్పండి, సజీవ యాగంగా నిన్ను సమర్పించుకో అంటే చర్చికి వచ్చినప్పుడు పాస్టర్ చెప్తాడు, సమర్పించు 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 సమర్పించుకునేసరికి ఇదైనా ఏదో అంటున్నాడు ఏదో అంటున్నాడు, పక్కన వాళ్ళు ఏమంటున్నారో చూసి ఓకే ఇదే సమర్పించుకోవాలా, నన్ను నేను సజీవయాగంగా సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్, జంప్. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు లేకుండా సమర్పించుకో. ఇది బతిమాలుకుంటున్నాడండి సంఘాన్ని. ఎవరిని? కాబట్టి కాబట్టి సహోదరే సహోదరులారా, సహోదరులు ఫ్రీ అయితే, సహోదరులు ఫ్రీ, ఓన్లీ సహోదరులు. గట్టిగా హల్లెలూయా చెప్దాం. దేవుడు ఎంత టెక్నిక్ తెలుసా అండి? దేవుడు ఎంత టెక్నికలో తెలుసా అండి? సహోదరుడు ఉన్న ప్రతి చోట సహోదరి ఉంటుంది అంతే. ఉంటే బయట ఉంటుంది, లేకుంటే లోపల ఉంటుంది, అంతే. ఇప్పుడు నా భార్య చెప్పకుండా గంట సేపు బయటికి పోయినాను అనుకోండి, చెప్పండి, అమ్మా పోయినా పీడ పోయింది, అమ్మ గంట సేపు నాకు నీకు స్తోత్రం ప్రభా. చెప్పండి, 100 ఫోన్లు వస్తాయండి. నా ఫోను నా పాకెట్లో పెట్టుకుంటే పాయింట్ జారిపోతుందండి, బరువుకు తట్టుకోలేక. మిస్డ్ కాల్స్ అన్నీ ఉంటాయి. పొరపాటున ఒక గంట కనపడలేదు అనుకోండి, నా భార్య, తన భార్య నా భార్య ఫోను పేలైపోతుందండి నేను ఇచ్చే మిస్డ్ కాల్స్కి. సహోదరి అన్న చోట సహోదరుడు, సహోదరుడు అన్న చోట సహోదరి ఉంటుంది. ఓకే, కాబట్టి ఎగ్జామ్షన్ తీసుకోకండి. నా సహోదరులారా, మరొకసారి చూద్దాం, మరొకసారి చూద్దాం.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను.
బలి అర్పిస్తారు కదండి, బలి అర్పిస్తారు కదా. ఎట్లంటే అన్ని ముక్కలు ముక్కలు కోసి బలిపీఠం పెడితే అగ్ని వచ్చి దహించి వేస్తుంది. అంటే ఇప్పుడు ఏం చేసినట్టు?
బలిపీఠం మీద బలి పశువు ఉందా, మాయమైందా? చెప్పాలి. బలిపీఠం మీద బలి పశువు ఉందా, మాయమైందా? చెప్పండి చెప్పండి. మరి దేవునికి మనల్ని మనం సజీవయాగంగా సమర్పించుకుంటే దేవుడు ఏం చేస్తాడు? మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇంకా ఉన్నావే అనండి, అనండి అనండి. ఏ ఇంకా ఏ స్టిల్ ఏ ఏ ఇంకా ఉన్నావు నువ్వు. చాలాసార్లు మనం బతుకున్నట్టు సర్టిఫికేట్ ఇస్తారు కదండి, లైవ్ సర్టిఫికేటా అలైవ్ సర్టిఫికేటా? నేను చాలా సంవత్సరాలు నాకు తెలియదండి, డెత్ సర్టిఫికేట్ ఒకటే ఉంటుంది అనుకున్నాను, బతుకున్నట్టు కూడా సర్టిఫికేట్ ఉండాలంటండి. అయితే మనము జీవించుచున్నామా, జీవించట్లేదా? మనం జీవించుచున్నామా, జీవించట్లేదా? అది డిసైడ్ చేస్తుంది మన గ్రోత్ను. అది డిసైడ్ చేస్తుంది నువ్వు గొల్యాతును ఎదుర్కొంటావా ఎదుర్కోలేవా అని. అది డిసైడ్ చేస్తుంది నువ్వు యెరికో గోడల దగ్గర కేకలేస్తావా, అది విశ్వాసపు కేకలా అవిశ్వాసపు భయపు కేకలా. అది డిసైడ్ చేస్తుందండి, అది డిసైడ్ చేస్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. యోహాను సువార్త 1:1 చూద్దాం.
ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఇప్పుడు చెప్పండి, దేవుని యొద్ద ఉన్నవాడు వాక్యమా ఆయన? వాక్యం ఎరగా ఎవరు? ఎవరి యొద్ద ఉండేను? దేవుడు ఎక్కడ ఉంటాడు? ఇప్పుడు పరలోకంలో ఎవరున్నారు? పరలోకంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడండి. దేవుని యొద్ద ఎవరున్నారు? ఆయన ఎక్కడుంటాడు? దేవుని యొద్ద ఉంటాడు. దేవుడు ఎక్కడుంటాడు? పరలోకంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఆయన యొద్ద ఎవరుంటారు? ఆయన ఉంటాడు. వాక్యం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు యోహాను సువార్త 6వ అధ్యాయంలోకి వద్దాం, 51వ వచనం.
పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును.
చాలా చాలా.
మరియు
ఆయన ఎవరు? ఎవరి యొద్ద ఉన్నాడు? ఆది యందు ఎవరి యొద్ద ఉన్నాడు కదా? కదా. అంటే నీ క్రైస్తవ జీవితంలో ఈ యేసుక్రీస్తును గురించిన వాక్యము చూడండి. ఎవరిని గురించిన వాక్యము? యేసుక్రీస్తును గురించిన వాక్యము. అది వాక్యమా జీవాహారమా? వాక్యమా జీవాహారమా? వాక్యమా జీవాహారమా? మొట్టమొదట ఎక్కడుంది ఈ జీవాహారం చెప్పండి? పరలోకంలో దేవుని యొద్ద.
ఇప్పుడు నా కొరకు జీవాహారముగా ఈ భూమికి పంపబడింది. ఈ వాక్యాన్ని నాకు జీవాహారముగా ఇవ్వబడింది. ఒకవేళ నేను ఈ వాక్యాన్ని వాక్యం అనుకొని చదివితే ఒక లెక్క, ఇది ఆహారము అని చదివితే ఇంకొక లెక్క. అసలు చదవాల్సింది ఇది జీవాహారము అని చదివితే, హల్లెలూయా. ఇది వాక్యము వాక్యంలాగా చదివితే నీ జీవితంలో ఒకటి, ఈ వాక్యము ఆహారం అని చదివితే ఒకటి, కానీ ఈ వాక్యము జీవాహారం అని చదివితే దేవునికి ఏం కావాలండి? దేవునికి ఏం కావాలో తెలుసా అండి? మనల్ని మనం సజీవ యాగంగా సమర్పించుకోవడం గురించి మనం చదివాం కదా రోమా 12:1 పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మన శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి బతిమాలు కొనుచున్నాడు. ఆయన బతిమాలు కొనుచున్నాడు. ఎందుకో తెలుసా? పౌలు భక్తునికి ఒకరి అర్థమైంది ఏంటంటే, దేవుడు ఎటువంటి వాడో తెలుసా? నిన్ను ఖాళీ చేసి నీలో ఆయన జీవించేవాడుగా ఉన్నాడు. నీ స్థానంలో నువ్వు ఒక తండ్రిగా ఉంటే కుటుంబంలో ఆయన తండ్రిగా, నువ్వు ఒక భర్తగా ఉంటే కుటుంబంలో ఒక భర్తగా, నువ్వు ఒక అన్నలాగా ఉంటే కుటుంబంలో ఒక అన్నలాగా, నువ్వు చర్చిలో ఈ వ్యక్తిగా ఒక వ్యక్తిగా చర్చి మెంబర్ అయితే అక్కడ కూడా దేవుడు ప్రత్యక్షం అవుతాడు, నీలాగా జీవిస్తాడు. నువ్వు ఒక ఎంప్లాయీగా ఉంటే ఆ ఎంప్లాయ్ దేవుడు ఆ ఎంప్లాయీగా ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. యోసేపుకు దేవుడు తోడై ఉండి యోసేపు చేతిలో ప్రతి పని సఫలీకృతం అవుతుండేనని బైబిల్ చెప్తుంది. అంటే యోసేపు చేసినందుకు కాదు, యోసేపు ప్లేస్లోకి దేవుడు వచ్చాడు, యోసేపు ప్లేస్లోకి దేవుని వాక్యం వచ్చింది, యోసేపు ప్లేస్లోకి దేవుని సామర్థ్యం వచ్చింది. నువ్వే జీవిస్తే మహా అంటే ప్రమోషన్ వస్తుందండి, కానీ దేవుడు జీవిస్తే సృష్టింపబడుతుంది అక్కడ, సంథింగ్ సృష్టి జరుగుతుంది అక్కడ, సంథింగ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకనే బానిస అన్న పొజిషన్లో నుంచి రాజరిక పొజిషన్లోకి యోసేపు రాగలిగాడు. ఎందుకో తెలుసా? యోసేపు భక్తి కాదండి, యోసేపు భక్తి కాదు, దేవుని ప్లాన్. దేవుని ప్లాన్ ప్రకారం దేవుడు ఉన్నాడు, దేవుని వాక్కు ప్రకారం ఆయన ఉన్నాడు. హల్లెలూయా. అట్లనే చేసే పని మానొద్దు, నమ్మకంగా చేయి. నీ ప్లేస్లో దేవుడు ఉండాలి అని కోరుకొని చేయి. నేను ఎవరైనా టీచర్లు వాళ్ళ స్టూడెంట్స్ను తీసుకొని వస్తారు, 5 సార్లు అయింది వీడు 10th pass కావట్లేదని, తల మీద చేపెట్టి ప్రభా నువ్వు ఎగ్జామ్ రాస్తే ఎన్ని మార్క్స్ వస్తాయి అన్ని మార్క్స్ ఇవ్వు ప్రభా అని ప్రార్థన చేస్తాను. లేకపోతే 100 out of 100 మార్క్స్తో పాస్ అయ్యేటట్టు చేయి ప్రభా అని ప్రార్థన చేస్తాను. కొంతమంది పిల్లలు నేను ప్రేయర్ చేస్తుంటే నన్ను నవ్వుతారండి, 35 మార్కులకి ఇక్కడ గతి లేకపోతే నువ్వు 100కు 100 మార్కులు అంట ఏం ప్రార్థన చేస్తున్నాడని. అలా ప్రార్థన చేయకపోతే నా దగ్గరికి ఎందుకు రావాలండి?
మార్కులు వేసే వాళ్ళ దగ్గరికి పోతే 35 మార్కులు వేసేస్తారు కదా. 1,00,000 రూపాయలు 50,000 ఇస్తే చేసేవాళ్ళు ఉంటారు కదా, అవునా కదా? దాని కొరకు పాస్టర్ దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించడం ఎందుకు? నీ స్థానంలో దేవుడు జీవించాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఏమై ఉన్నావో, నీ కుటుంబంలో ఏమై ఉన్నావో, నీ కంపెనీలో ఏమై ఉన్నావో, నీ బిజినెస్లో ఏమై ఉన్నావో, నువ్వు ఏమై ఉన్నావో అక్కడే ఆయన నిన్ను ఖాళీ చేసి ఆయన జీవించాలని కోరుకుంటున్నాడు. అందుకనే ఇది అర్థమైన పౌలు భక్తుడు సంఘానికి రాస్తూ ఉన్నాడు. రోమాలో ఉన్న దేవుని సంఘం మామూలు జ్ఞానం కలిగిన వాళ్ళు కాదండి వాళ్ళు. సజీవయాగం నువ్వు సమర్పించుకో, నీ జ్ఞానం పనికిరాదు. రోమన్స్ చాలా జ్ఞానం కలిగిన వాళ్ళు. అక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు, అక్కడ ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు, నీ జ్ఞానము నీ ఎక్స్పీరియన్స్ కాదు, అసలు నువ్వే కాదు, దేవాది దేవుడే నీ స్థానంలో జీవించాలనుకుంటున్నాడు. నువ్వు మహా కడితే రోడ్లు వేస్తావు, మహా కడితే బిల్డింగ్లు కడతావు, ఆయన సృష్టి అంతటి మాటతో చేసినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన నీ ప్లేస్లో జీవించాలనుకుంటున్నాడు. అందుకని నీ ప్రార్థన కంటే నువ్వు తినే జీవాహారం ఇంపార్టెంట్. నీ ప్రాబ్లంకి ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? Still you are existing, still you are praying. అసలు నువ్వు ప్రార్థన కాదు, అసలు నువ్వు ఉండడమే వద్దని దేవుడు కోరుకుంటే, నిన్ను నువ్వు సజీవయాగంగా ఆయనకు సమర్పించుకుంటే నిన్ను కంప్లీట్గా తినేసి ఆయన జీవించాలని నీ స్థానంలో కోరుకుంటున్నాడు. అందుకనే ఆయన జీవాహారముగా ఈ భూమి మీదకి వచ్చాడు. నిన్ను నువ్వు సజీవయాగంగా సమర్పించుకోవడం అంటే ఏంటో తెలుసా అండి? అను దినము ఆ జీవాహారాన్ని క్రమముగా తింటూ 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 ఉంటే అసలు నువ్వు ఒక రోజుకి నీలో నువ్వే మాయమైపోయి నువ్వే వాక్యముగా ఉంటావు. తండ్రి, ఏ మాటలు మీరు నాలో పెట్టారో నేను మాట్లాడి ఉన్నాను నాయన. ఈ మాటలను స్పందించి జీవాహారమైన మీ కుమారుని మా కొరకు పంపి జీవాహారముగా మేము తినుటకు, తద్వారా పరిశుద్ధమును మీకు అనుకూలమునైన సజీవయాగంగా మీకు సమర్పించుకోవడానికి జీవించుతున్నది మేము కాదు, క్రీస్తే అన్న అనుభవంలో ఈ భూమి మీద మేము జీవిస్తూ ప్రతి చోట క్రీస్తుకు సాక్షులుగా ఉండునట్లు మా జీవితాలు మీ జీవాహారము చేత ప్రభావితం చేయబడడానికి, జీవాహారమైనటువంటి వాక్యముతో మమ్మల్ని నింపుకోవడానికి ఆ తీవ్రత, ఆ ఆసక్తి, ఆ తపన, ఆ సంతోషం, ఆ తీవ్రత ప్రతి ఒక్కరిలో అధికమవునుగాక. ఆ తపన అందరిలో అధికమవునుగాక. ఆ దాహం అధికమవునుగాక. జీవించాల్సింది నేను కాదు, క్రీస్తు. జీవాహారమైన వాక్యము అయిన క్రీస్తు, పరలోకం నుంచి నా కొరకు పంపబడిన క్రీస్తు.
అభిషక్తుడు. ఇప్పుడే అభిషేకము, ఇప్పుడే అభిషేకము, ఆ తీవ్రత పుట్టించే అభిషేకము, ఆలోచనలు పుట్టించే అభిషేకము, అనుదినము అనుక్షణము తీవ్రత పుట్టించే అభిషేకము, బోధించే అభిషేకము, ఆశకున్న ప్రాణంగా మార్చే అభిషేకము కమ్ముకొనుగాక ప్రతి ఒక్కరిని. ఆ తీవ్రత, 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 ఆశ, తపన, ఆ జీవము, సమృద్ధి జీవము నింపబడము, బోధించబడము, గ్రహించుకోవడము, జీవించడము, అనుదినము అనుదినము వాళ్ళున్న స్థలంలో, వాళ్ళ గృహాల్లో, వారి ప్రయాణాల్లో, ప్రతి ఏరియాలో, ప్రతి చోట, ప్రతి సమయం అసమయం అనకుండా ఆ అభిషేకము ప్రభావితం చేయునుగాక, నడిపించునుగాక, వర్ధిల్లింప చేయునుగాక. క్రీస్తే జీవిస్తే, క్రీస్తే నిండుకుంటే, అభిషక్తుని జీవితమే కమ్ముకుంటే వారి చదువు, వారి ఉద్యోగం, వారి బిజినెస్, వారి కుటుంబ జీవితము ఎంత పవర్ఫుల్గా ఉంటుందో, ఎంత ఘనముగా ఉంటుందో ఈ క్షణం నుంచి రుచి చూచుదురుగాక, రుచి చూచుదురుగాక, రుచి చూచుదురుగాక. పరిశుద్ధాత్మ అభిషేకం ఆ విధంగా ప్రతి ఒక్కరిని కమ్ముకొనుగాక, కమ్ముకొనుగాక, కమ్ముకొనుగాక. ఆ ప్రేమ పుట్టునుగాక, ఆ ప్రేమ మాధుర్యాన్ని అనుభవించుదురుగాక అనుదినం అనుక్షణము. ఆ వాక్యం చదువుతుండగా ఆ ప్రేమైన క్రీస్తు వారి అణువణువును ప్రభావితం చేయడము, ఇంకా క్రీస్తే అన్న అనుభవంలోకి అనుదినము జీవించేటువంటి ప్రభావితం చేయబడే జీవితంలోకి నడిపించమని విత్తబడిన వాక్యం వందంతలుగా ఫలింపచేయండి. మీ కృపగలిగిన హస్తాలకు ప్రతి ఒక్కరిని అప్పగిస్తూ, దీవిస్తూ, ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను ఆయన. ఇక్కడ చేరి ఆరాధించిన వారు, లైవ్లో జాయిన్ అయ్యి ఆరాధించిన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ, వారి నిర్ణయంలో వారిని బలపరిచి, తీవ్రత పుట్టించి బలపరిచి నడిపించమని, హెచ్చించి మీరు మహిమ పొందమని, ఘనమైన కార్యాలు మీకు మహిమకరంగా మీరే జరిగించుకోమని యేసు నామం నడుచున్నాం తండ్రి. గట్టిగా ఆమేన్ చెప్దాం.